హాయ్ అండి, హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఏపీ ఫ్లవర్ షో 2024ది నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి ఈ నెల 21 నుండి 26 వరకు ఎగ్జిబిషన్ అనేది ఉంటుందండి. ఇది ఎంట్రన్స్. మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి 20 రూపీస్ ఉంటుందండి. ఇది లోపలగా స్టార్టింగ్ ప్లాంట్స్ అండి. ఇవి వచ్చేసరికి ఇవి పెద్ద సైజ్ అండి. ఇవి 700 అంటండి కాస్ట్ ఒక్కొక్కటి. ఇటు సైడ్ ఇంకా చిన్న ప్లాంట్స్ ఉన్నాయండి, అవేమో 400 అండి. ఇవి చాలా బాగున్నాయి. ఇటువైపు చూస్తేనేమో ఎంట్రన్స్లో వినాయకుడిని పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసరికి ఎక్కడైతే
మొగల్రాజపురంలో పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ గ్రౌండ్స్లో అండి. ఇది చాలా బాగా పెట్టారండి. ఈరోజే స్టార్టింగ్ మనకి. సండే అయితే బాగా క్రౌడ్ ఉంటుంది. ఒక్కసారి మీరు ప్లాంట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూడొచ్చండి. మీకు ఏమైనా ఇష్టమైన ప్లాంట్స్ ఉన్నా కూడా తీసుకోండి. ఇక్కడ పెస్టిసైడ్స్ కూడా మీకు దొరుకుతున్నాయి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ మనకి పెస్టిసైడ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
ఇక్కడ ప్రతి ఇయర్ కూడా మనకి ఇయర్కి వన్స్ ఒకసారి పెడతారంటండి ఈ ఎగ్జిబిషన్ అనేది. ఈ ఎగ్జిబిషన్లో అన్ని రకాల ఫ్లవర్స్ని ఉన్నాయండి. నాకైతే ఒక్కొక్కటి ఒకదాని మించి ఒక ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి 400 అంటండి. మనకి ఇవి సీజనల్ ఫ్లవర్స్ కదా, ఇవి తొందరగా ఉంటాయో అని డౌట్ ఒకటి నాకు, అందుకే నేను తీసుకోలేకపోయాను ఈ ఫ్లవర్స్ని. ఇవైతే చాలా బాగున్నాయి, చాలా పెద్దవి. మనకి స్పేస్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి చెట్లు అయితే చాలా బాగుంటాయి. ఇవి చామంతి పూలండి. ఇవి వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉన్నాయి, లైట్ పింకిష్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవి వచ్చేసరికి ఒక్కో చోట ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఇవి పక్షులు గూళ్ళు అంటండి. అన్ని రకాల టైప్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసరికి మన పాట్స్ అండి. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు రకరకాల కలర్స్తో పాటు నార్మల్గా ఉండేవి కూడా ఉన్నాయండి. ఇవి 4 పాట్స్ 100 రూపీస్ అంటండి. ఇవి 3 పాట్స్ 120 అండి. ఇక్కడ చిన్న సైజు ఉన్నాయో 5 పాట్స్ 100 రూపీస్ అండి. ఇక్కడేమో ఇటు సైడ్ మూలకు ఉన్నాయేమో 3 పాట్స్ 200 అండి. ఇవి వచ్చేసరికి మనకి స్టూల్స్ మీద పెట్టుకునేలాగా పాట్స్ అండి అవి. ఇక్కడ ఫ్రూట్సే ఫ్లవర్సే కావండి, ఫ్రూట్స్ ట్రీస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకా రాలేదంట, ఇంకా రేపైతే ఇంకా ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ మనకి తినే స్నాక్స్ కూడా ఉన్నాయండి. ఇవి వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట. నాకైతే చాలా బాగా నచ్చినాయి, మేము కూడా తీసుకున్నాము.
ఇక్కడ వైట్ కలర్ అయితే ఫ్లవర్స్ అయితే చాలా అందంగా కనబడుతున్నాయండి. నైట్ పూట అయితే అసలు తెగ మెరిసిపోతున్నాయి. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి. లావెండర్ ఉంది, ఇట్స్ వైట్ ఏమో ఎల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఒక్కసారి మీరు చూస్తే మాత్రం ఈ మార్నింగ్ పూట అయితే ఇంకా బాగుంటాయేమో. మేము అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ పూట వెళ్ళాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా మొత్తం పాట్స్ అండి. ఇక్కడ అంతా కూడా మీకు ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి ఇటు సైడ్ అంతా. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హనీ అంటండి, వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటాయి. ఇక్కడైతే బ్రషెస్, టన్ క్లీనర్స్ అన్నీ కూడా వుడ్తోనే ఉన్నాయి. ఇటేమో హెర్బల్ ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ కూడా అన్ని రకాల హెర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. షాంపూస్ కానీ, గోరింటాకు కానీ, మీకు కావాల్సినవన్నీ కూడా ఉంటాయండి. ప్లస్ మళ్ళీ ఇక్కడ మనకి ఆమ్లాలోనే మనకి సాల్ట్, హనీ, కారం టైప్లో అవి కూడా ఉన్నాయండి. మళ్ళీ మనకి గులాబీ పూలు రేకలు ఎండిపోయినవి కూడా ఉన్నాయి. వెరైటీ వెరైటీ హెర్బల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏమైనా హెర్బల్ ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ ఇటువైపు అంతా కూడా వాటర్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా టబ్స్లో పెట్టారు. ఇటు సైడ్ చూస్తేనేమో ఓన్లీ అసలు ఫ్లవర్స్ లేవండి, ఓన్లీ డెకరేషన్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. శంకు పూలు అయితే ఎన్ని రకాల శంకు పూలు ఉన్నాయంటే వైలెట్ ఉంది, పింక్ ఉంది, వైట్ ఉంది, అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. మనకి మరీ అంత హై ప్రైసెస్లో అయితే ఏం లేవండి ప్లాంట్స్ అయితే. మన నర్సరీకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే మనకి బయట నర్సరీ మీద ఇక్కడ డిఫరెంట్ ఫ్లవర్స్ దొరకడం అనేది మనకి రేర్గా దొరుకుతాయి. ఇలాంటి ఎగ్జిబిషన్స్లోనే మనకి ఇలాంటి ఫ్లవర్స్ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా సీడ్స్ అండి. వెజిటేబుల్ సీడ్స్, ఫ్లవర్స్ సీడ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్లాంట్స్కి ఏమైనా కటర్స్ యూజ్ చేస్తాం కదండి, ఆ యూజ్ చేసే కటర్స్ అన్నీ కూడా ఆల్ వెరైటీ కటర్స్ ఉన్నాయండి. అన్నీ మనకి లో బడ్జెట్లో కూడా ఉన్నాయి. మనం చిన్న సైజ్ నుంచి పెద్ద సైజులో ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇవ్వండి పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా, ఆ ఫ్లవర్స్ ఉన్నాయండి. చామంతులు కూడా మళ్ళీ గ్రీన్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి ఓన్లీ డెకరేషన్. ఇవి అసలు ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. కలర్ ఆకు లీవ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారు కదండి చామంతులు ఎన్ని రకాల చామంతులు ఉన్నాయో. ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. మనకి ఇక్కడ ఏమో మందార పువ్వు చెట్లు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి చిన్నవి 400 అంటండి. మనకి పెద్దవి వచ్చేసరికి 700 చెప్తున్నారు. ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి 1500 అంటే అండి. అవి పెద్ద సైజు, మీకు అవి చూపిస్తాను ఉండండి.
ఇవన్నీ కూడా 400 అండి ఈ చిన్న సైజ్ అన్నీ కూడా. ఇవి ఇంకా ఫ్లవర్స్ రాని. ఇది వచ్చేసరికి 1500 అండి, ఈచ్ వన్ 1500. చాలా పెద్దగా ఉంది ఇదైతే. మీకు ఇక్కడ చూడడానికి చిన్నగా కనపడుతుంది కానీ ఇక్కడ అక్కడైతే మాకు డైరెక్ట్గా చాలా పెద్దగా కనపడుతుంది. ఈచ్ వన్ 1500 అంటే నాకైతే బాగుంది. ఇవి వచ్చేసరికి మట్టి పాట్స్ అండి, మట్టి కుండల్లాగా మనకి. కానీ పాట్స్లో మనం ఇవైతే తొందరగా వెలిసిపోతాయి ప్లాస్టిక్ అన్నీ, కానీ ఈ మట్టి పాట్స్ అనేవి లైఫ్ టైం ఉంటాయండి. కానీ నాకు చాలా బాగా నచ్చినాయి అవి కూడా. ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. అసలు మీరు తీసుకోవాలి కానీ ఎన్ని రకాల ప్లాంట్స్ ఉండాలో అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి మీకు ఇక్కడ. మీరు కూడా ఒకసారి ఈ 1 వీక్లో విజిట్ అవ్వాలనుకుంటే విజిట్ అవ్వండి. మీకు ఇదో ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ అన్నీ కూడా డెకరేషన్ ఏ ఓన్లీ ఫ్లవర్స్ ఏమి ఉండవు. ఇవి వచ్చేసరికి మనం పూల మాలల్లో కట్టుకుంటాం కదండి మందారం, అవన్నీ అండి. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇవి చిన్న చిన్నవి చామంతుల్లోనే. ఇవైతే అసలు లీవ్సే ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. మేము ఫస్ట్ నుంచి దూరంగా చూసి ఫ్లవర్స్ ఏమో ఏంటి ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి అనుకున్నాము, కానీ ఇవి దగ్గరకు వచ్చా తెలిసింది ఇవి లీవ్సే, కానీ ఫ్లవర్ టైప్లో మోడల్గా ఉండేసరికి మనకి లుక్ బాగా కనపడుతున్నాయి. ఇంకా ఇవన్నీ శంకు పూలు లాగా ఉన్నాయండి, కానీ చాలా రకాల డిఫరెంట్గా ఉన్నాయి చూసారా. వైట్ ఉంది, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, మళ్ళీ 2 షేడ్స్లో కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా 800 అలా చెప్తున్నారండి కాస్ట్ వచ్చేసరికి. కానీ సీజన్ అన్నీ కూడా సీజనల్ ఫ్లవర్సే అండి. ఇవి వచ్చేసరికి మినీ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా బాన్సైడ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మినీ ప్లాంట్స్. అసలు మినీ ప్లాంట్లో అయితే ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయో చూసారు కదండి, చిన్న చిన్నవి. ఇవి వచ్చి 180 అంటే అండి. ఒక చోట 180 అన్నారు, ఒక చోట 200 అని చెప్తున్నారు. మనకి ఏ షాప్లో అయినా అన్ని షాపుల్లో ఒకలాంటి రేట్సే చెప్తున్నారు, కానీ ఈ బాన్సైడ్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా చెప్పారు, అటు ఇటుగా రేట్లు. ఇవన్నీ వచ్చేసరికి చామంతులే అండి. ఇవి కూడా చామంతులు అయితే ఎక్కువగా ఉన్నాయండి బాగా ఈ సీజన్లో. ఇవన్నీ కూడా 700 800 అలా చెప్తున్నారు. చిన్నవి అయితే మాత్రం ఇక్కడ చిన్నవి ఉన్నాయి కదండి, అవి అయితే మాత్రం 80 రూపీస్లో కూడా ఉన్నాయండి. మనకి 80 రూపీస్ నుండి 2500 3000 వరకు కూడా ప్లాంట్స్, అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయండి. ఇవి కూడా బాన్సైడే. దానికి రకరకాల పేర్లు కూడా వాటి మీద కింద పెట్టారండి, పోస్టర్స్ అతికిచ్చారు. నేను అందుకే అవి కూడా మీకు ఒకసారి డిస్ప్లే చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మినీ ప్లాంట్స్ అండి. ఈ మినీ ప్లాంట్స్ కూడా మీకు బోర్డ్స్ అనేవి పెట్టారు చూసారా, నేమ్స్ అనేవి అక్కడే నేమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
ఇక్కడ చూసారా, అన్ని రకాల ఏ ప్లాంట్కి ఆ ప్లాంట్ దగ్గర మనకి ఒక స్టిక్కీ లాగా అతికిచ్చారు. ఈ బాన్సైస్ ప్లాంట్స్ కూడా అతికిచ్చారండి. చాలా బాగున్నాయి. మనకి ఇండోర్ అవుట్డోర్ రెండు రకాల ప్లాంట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. మీకు ఎలా ఇష్టం ఉంటే అలాంటివి తీసుకోవచ్చు ఇక్కడ. ఈ చూసారా, ఈ భలే ఉన్నాయి వెరైటీగా. నాకైతే ప్రతి ఒక్క ఈ ప్లాంట్ బాగాలేదు అంటానికి లేకుండా ప్రతి ఒక్క ప్లాంట్ బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి ఇక్కడికి వచ్చే కాసేపు కూడా మనకి అసలు ఏ టెన్షన్స్ లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్లాంట్స్ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ ప్లాంట్స్ విజిట్ అయినప్పుడు. ఈ చూసారు కదండి, ఇక్కడ నేను తీసుకున్నాను. ఇక్కడైతే 200 చెప్పారు బాన్సాయి ప్లాంట్స్ అనేవి. ఈ పెద్దవి వచ్చేసరికి 2500 అంటే అండి. పెద్ద పెద్ద టబ్బుల్లో పెట్టారు. ఈ 2500 అంట, ఒకటేమో 2000 అంట. ఇదైతే మొత్తం కూడా 2500 అంట అండి. ఇవన్నీ కూడా 200 అంట. ఆ పెద్ద ఫ్లవర్ ఉన్నది మాత్రం 300 అంట అండి. ఇక్కడ ఉన్న పెద్ద ఫ్లవర్ అయితే 400 అంట. కాస్ట్ అయితే ఒక్కో దానికి ఒక్కొక్క కాస్ట్ ఉందండి. కానీ మీకు ప్లాంట్స్ ఇష్టం అనుకున్న వాళ్ళు, గార్డెన్ బాగా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కూడా. ప్రతి ఇయర్ కూడా ఈ ఎగ్జిబిషన్ అనేది పెడతారు. ఒక్కసారి మీరు ప్రతి ఇయర్ మీరు ఇలా విజిట్ అయితే మీకు మీ గార్డెన్ కూడా మీకు ఎంత అందంగా కావాలి అనుకుంటున్నారో అంత అందంగా కూడా రెడీ అవుతుంది. నాకు ఈ ప్లాంట్ సింగిల్గా ఇచ్చుంటే బాగుండేది, నేను తీసుకునేదాన్ని. కానీ నాకు ఇలాగా మొత్తం ఒక పాట్లో పెట్టి ఇచ్చారు. ఈ పాట్ అంతా కూడా 2500 అన్నారు. అంత నేను బేర్ చేయలేక చిన్నదే తీసేసుకున్నానండి. ఇక్కడ నేను పెన్స్ చూద్దామని వెళ్ళేసరికి నాకు ఈ బుజ్జి చూసారా ఎంత బాగుందో. కాసేపు బుడ్డదాంతో ఆడుకున్నాము. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక నచ్చుంటే కనుక please like and share and subscribe. Me Vijayawada అమ్మాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.